Kavali JB కళాశాలలో క్రీడల్లో పాల్గొంటే అది దేశ స్థాయిలో పాల్గొన్నట్టేనని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం JB కళాశాలలో కావలి పట్టణం, రూరల్ మండల స్థాయిలో విద్యార్థులకు క్రీడా పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కావలి జేబీకి ఘన చరిత్ర ఉందని పేర్కొన్నారు. కావలిలోని ఈ కళాశాలకు దేశ స్థాయిలో గుర్తింపు ఉందని, ఇందులో క్రీడలు ఆడటం ఎంతో అదృష్టమని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు.
నేను కూడా ఇదే కాలేజీలో 88 వరకు చదువుకొని, ఇదే కాలేజీలో 92 నుంచి 93 వరకు 1 ఇయర్ పాటు లెక్చరర్గా పనిచేసి, ఎక్కడ చదువు నేర్చుకున్నామో, ఎక్కడ జ్ఞానాన్ని పొందామో, ఎక్కడ అక్షరాభ్యాసం చేశామో, ఎక్కడ పరిపక్వత నేర్చుకున్నామో, ఎక్కడ మానసిక వికాసాన్ని పొందామో అక్కడికే ఈ రోజున అతిథిగా వచ్చేందుకు నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞతగా తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన మా పార్టీ అధినేత శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి పాదాలకి వందనాలు చేస్తూ, ఈ కాలేజీ ఒక గొప్ప కాలేజీ. భారతదేశ చరిత్రలో JB కాలేజీ అని అంటే అందరి హృదయాల్లో పులకించేటువంటి కాలేజీ JB కాలేజీ. ఎంతో మందికి జ్ఞానాన్ని నేర్పింది, ఎంతో మందికి విద్యాబుద్ధులు కాదు నేర్పింది, సంస్కారాన్ని నేర్పిన కాలేజీ JB కాలేజీ. పాఠాలు అన్ని గురువులు అన్ని దిక్కుల పాఠాలు చెప్తారు. పాఠాలతో పాటు పాఠ్య అంశాల్లో ఉండే అంశాలతో పాటు సంస్కారాన్ని, లక్షణాలని, గురుతల్యాన్ని, పెద్దల్ని గౌరవించేదాన్ని అన్నింటినీ నేర్పిన సంస్థ జవహర్ భారతి సంస్థ. అందుకే నేటికి కూడా ఈ కాలేజ్ అన్నా, ఈ కాలేజీ యాజమాన్యం అన్నా భారతదేశ నలుమూలల ఎక్కడ చదివారు అనగానే JB కాలేజ్ అని అంటే ఎక్కడ లేని స్పిరిట్ వస్తుంది. మొన్న ఒక రోజున నేను ఎండోమెంట్ కమిషనర్ ఐఏఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ అని కలవడం జరిగింది. కలిస్తే మీరు ఎక్కడ ఎడ్యుకేషన్ చేశారు అన్నప్పుడు కావలి జవహర్ భారతి అన్నప్పుడు ఆయన ఈ కాలేజీ గురించి ఒక 10 నిమిషాలు లెక్చర్ ఇచ్చాడు. అది ఈ కాలేజీ యొక్క గొప్పతనం. నిజంగా ఇక్కడ చదవటం అంటే గతంలో ఒక అదృష్టం. కొన్ని వేల మందికి విద్యాదానాన్ని చేసినటువంటి ఈ సంస్థలో ఈరోజు పిల్లలైన మీరందరూ కూడా ఇక్కడ ఆడటం అంటే, ఈ ప్రాంగణంలో నడియాడటం అంటే, ఈ ప్రాంగణంలో తిరగటం అంటే నిజంగా మీ పూర్వజన్మ సుకృతం. ఎక్కడో ఆడటం కాదు, JB కాలేజీ క్యాంపస్లో ఆడుతున్నామంటే ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడినంత విశాలమైన ప్రాంగణంలో మీరు ఆడుతున్నారన్న భావన మీలో వస్తుంది. విద్యార్థులైన మీ అందరినీ కూడా కోరుకుంటున్నది ఒకటే, క్రీడలు, స్పోర్ట్స్ అనేది ఒక మానసిక వికాసానికి, శరీర దృఢత్వానికి, మెంటల్ ఎబిలిటీకి ఒక ఆయుధం. ఎక్కడ మనం పాఠ్య పుస్తకాలలో పాఠాలు నేర్చుకున్నప్పటికీ కూడా దానివల్ల మనకు వచ్చేది జ్ఞానం అయితే, నీ మీద నమ్మకం రావాలంటే నువ్వు స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. నువ్వు సమస్యను ఎదుర్కోగలిగే ధైర్యం రావాలంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. ఎదుటి వ్యక్తి ఎదుగుతున్నా ఈర్ష్య పడకుండా ఉండాలి లక్షణాలు నేర్చుకోవాలంటే నీలో స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. అపజయం కాదు, మొదటి మెట్టు అపజయమైనా ఏదో ఒక రోజు తుది మెట్టును నేను విజయం సాధిస్తానని కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీలో ఉండాలంటే మీరు స్పోర్ట్స్ మ్యాన్స్ కావాలి. అందుకనే ఎంతో మంది పూర్వీకులు పుట్టిన గడ్డ, పుట్టిన రోజు నుంచి పిల్లల శారీరక మానసిక పరిపక్వతాన్ని పెంచడానికి విలేజ్ గేములు నేర్పించడం జరిగింది. ఈరోజు కళాశాలను అర్పించే పాడించే పాటలు ఆటలతోనే కాకుండా గ్రామాల్లో చాలా ఈవెంట్స్ నేర్పించేవాళ్ళు. చిన్నప్పుడు, ఇప్పుడు ఆడటం లేదు కానీ చిన్నప్పుడు తల్లిదండ్రులు గోళీలాటలు ఆడించేవాళ్ళు, లేదా దాని పేర్లు మర్చిపోతున్నా, కుమ్ముడు గుంజలు ఆడించేవాళ్ళు, లేదా కోడి బిళ్ళలు ఆడించేవాళ్ళు. ఇవన్నీ ఆటలే. అంటే కంటి చూపును పెంచుకోవడం కొరకు గోళీలాట ఆడించి, బొంగరాల ఆట ఆడిస్తే, బావుల్లో దోసి, గుంటల్లో దోసి ఈత కొట్టుకుని నేర్పిస్తే, అన్నీ కూడా నేర్పించేదానికి విలేజ్ వ్యవస్థలో ఎన్నో రకాలైనటువంటి ఆటలు ఉన్నాయి. అవన్నీ కనుమరుగైపోయినటువంటి ఈ రోజుల్లో కూడా ప్రభుత్వాలు పిల్లల్లో పరిపక్వతను పెంచాలి, శారీరక దృఢత్వాన్ని పెంచాలి. ఇప్పుడున్న దురదృష్టం ఈ కాలంలో చదువుకుని గోల్డ్ మెడలిస్టులైనా, చదువుకుని ఐఐటిలో పాస్ అయినా, కానీ ఒక జీవితంలో చిన్న సమస్య వస్తే తట్టుకోలేని తత్వంలో ఈరోజు పిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఎదిగే దశలో, పెరిగే వయసులో వాళ్ళు ఆడే ఆటలు లేనందువల్లే ఈరోజు ఒక చిన్న కాంపిటీషన్ కూడా, చిన్న సమస్యను కూడా ఫేస్ చేయలేనటువంటి స్థితిలో ఈరోజు పిల్లలు ఉన్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీకు మంచి గురువులు ఉన్నారు, మీ చేత ఆడిచ్చేటువంటి దానికి ప్రభుత్వాలు ఉన్నాయి. తప్పకుండా చదువులతో పాటే కాకుండా మీ యొక్క శక్తిని, మీ యుక్తిని పెంచుకునే దానికి మీరు కూడా ఆటల మీద ప్రేమను పెంచుకోండి. ఆటల కోసం కొంత టయాన్ని కేటాయించండి. ఏ ఆటనైనా ఆడండి, కానీ దానిలో సాధించేదానికి పట్టుదలతో ఆడితే దేన్నైనా సాధించగలరనే దానికి ఎన్నో మన దగ్గర ఉదాహరణలు ఉన్నాయి. ఒక్కసారి మీరు అందరూ ఆలోచిస్తే ఈ రోజు దేశంలో ఉన్నటువంటి క్రికెటర్స్ కానించి, వాలీబాల్ ప్లేయర్స్ కానించి, ప్రతి ఒక్క నేషనల్ లేదా ఒలింపిక్స్ ఆడేవాడల్లా కూడా పేద కుటుంబంలో నుంచి వచ్చిన వాడే, ధనవంతుల కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు కాదు. కష్టాన్ని నమ్ముకున్నప్పుడు మనకి డబ్బు లేదు, మన తల్లిదండ్రులు మనకి ప్రోత్సహించడం కాదు, మీలో పట్టుదల ఉంటే ఏదో ఒక రోజు మీ కాళ్ళ దగ్గరికి ఆ విజయం వస్తుంది అనే దాన్ని నమ్మకాన్ని పెంచుకొని మీరు మంచిగా స్పోర్ట్స్ లో మంచి స్థాయికి రావాలని నిజంగా మిమ్మల్ని ఎండలో కూర్చోబెట్టినందుకు కొంచెం బాధగా ఉంది.